హలో ఫ్రెండ్స్, నా పేరు అప్పు. నేను ఒక చిన్న ఎలిఫెంట్ని. ఇది నా మొదటి వ్లాగ్. మా జంగిల్ ఇల్లుకి స్వాగతం. రండి, నా ఇల్లు చూపిస్తాను. ఇది చూడు, ధూళ చెట్ల మధ్యలో నా చిన్న ట్రీ హౌస్. మరి ఇది నా గార్డెన్. ఇది నా వ్లాగ్ సెటప్, కెమెరా, ట్రైపాడ్, ఇంకొక చిన్న డ్రోన్ ఉంది. ప్రతిరోజు ఇక్కడ నుంచే వ్లాగ్స్ చేస్తాను. ఇది మా అమ్మ డోసా వండుతోంది, చాలా టేస్టీగా ఉంటుంది.
అప్పు, చేతులు కడుక్కో, కెమెరా పెట్టు, టిఫిన్ తిను.
ఇది మా నాన్న ఓ స్కూటర్ రిపేర్ చేస్తున్నా. నేను నడపడం నేర్చుకుంటున్నాను.
ముందుగా రూమ్ క్లీన్ చేయి, తర్వాత స్కూటర్ మీద కూర్చో.
నా చిన్ని చెల్లి రోజు అంతా ఆడుతూనే ఉంటుంది. నన్ను బాగా టంగ్ చేస్తుంది.
అప్పు అన్నా, నేను వ్లాగ్ చేస్తాను. హలో ఫ్రెండ్స్, నేను అప్పు. హాహా.
అరే, బుజ్జి కూడా వ్లాగర్ అయింది. సో ఫ్రెండ్స్, ఇది మా కుటుంబం, మా ఇల్లు. ప్రతిరోజు కొత్త వ్లాగ్లో కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.